Hi friends, welcome to DVN cooking channel. ఈరోజు మనం చేసుకోబోయే వంట బోటి కర్రీ. దీనిని వేడి వాటర్లో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి ఆనియన్స్, మిర్చి, పుదీనా, కొత్తిమీర, బోటి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దానిలో జీలకర్ర, కొద్దిగా సాజీరా, ఇలాచి, 3 మిరియాలు, కొద్దిగా జాపత్రి, అనాస పువ్వు, కొద్దిగా 3 లవంగాలు వేసుకొని ఆనియన్స్, మిర్చి వేసుకొని అలాగే కొద్దిగా పుదీనా వేసుకొని కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఈ ఆనియన్ మిర్చిని కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది గోలినాక దీనిలో కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటిని కూడా దీనిలో వేసుకొని ఈ అల్లము పసుపు బోటికి పట్టేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకొని దీనిలో కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు వేసుకొని ముక్కలకు పట్టేట్టుగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా ధనియా పౌడరు వేసుకొని కలుపుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. మసాలాలు కొద్దిగా వేసుకోండి, చాలా వేసుకుంటే చేదవుతుంది. కొద్దిగా వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇది 2-3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకొని తీసి చూస్తే బోటి కర్రీ రెడీ అయిపోతుంది. దీనిలో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్ వేసి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బోటి కర్రీ రెడీ అయిపోతుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ కామెంట్. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు thank you.